Praise the lord. యెహోవా నామమునకు స్తుతి కలుగునుగాక. పవర్ ఆఫ్ ప్రైస్కి కుటుంబ ఆశీర్వాదమునకు మిమ్మను ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. ఈరోజు మనము ఇస్సాకును గురించి కొన్ని క్షణాలు మనము ధ్యానం చేద్దాం. ఇస్సాకు అబ్రహాం శారాల వాగ్దాన పుత్రుడు. దేవుడు వారికి వాగ్దానము చేసి ఆ యొక్క ఇస్సాకును దేవుడు వారికి ఇచ్చి ఉన్నాడు. ఇస్సాకు చిన్న వయసు నుంచి తండ్రి యొక్క అడుగుజాడల్లో నడుస్తున్న వ్యక్తి. అబ్రహాముని దేవుడు పరీక్షించినప్పుడు తన అబ్రహాము చేసిన త్యాగానికి ఇస్సాకు అబ్రహాము మంచి ప్రసిద్ధి చెంది ఉన్నాడు. అంటే దేవునికి గొప్ప విధేయత చూపించి మరి మంచి ప్రసిద్ధి చెందాడు అబ్రహాం. అట్లాంటి విశ్వాసము ద్వారా సంపాదించుకున్న పుత్రుడే ఇస్సాకు. ఇస్సాకు తన యొక్క జననం దేవుని యొక్క వాగ్దానం, దేవుని యొక్క ఆశీర్వాదం, ఆ ఆశీర్వాదం ద్వారా ఇస్సాకు జన్మించి ఉన్నాడు. అయితే ఇస్సాకు గురించి అత్యంత ప్రసిద్ధి ఏంటి అంటే తండ్రి యొక్క విశ్వాసం. తండ్రికి ఎటువంటి విశ్వాసం ఉందో, ఎటువంటి విధేయత ఉందో కుమారునికి కూడా అంతే విధేయత ఉంది. తండ్రితో దేవుడు పరీక్షించడానికి తండ్రిని నీ కొడుకుని నాకు ఇచ్చేయని చెప్పినప్పుడు అబ్రహాం ఏమాత్రము కూడా సందేహించకుండా దేవునికి బలిగా 100కి 100 పాళ్ళు ఇచ్చేశాడంతే ఆయన. సో తండ్రి ఎంత దేవునికి విధేయత చూపించాడో కుమారుడు కూడా ఇస్సాకు ఎందుకు నాన్న నన్ను కట్లు కట్టి ఇక్కడ ఈ బలిపీఠం మీద పడుకోబెట్టారు అన్న మాట ఒక్క మాట కూడా పలకకుండా అబ్రహాము దేవునికి ఎంత విధేయత చూపించాడో అంతే విధేయత ఇస్సాకు తండ్రికి చూపించి ఉన్నాడు. అంటే ఇస్సాకు చిన్న వయసు నుంచి కూడా ఇస్సాకు తండ్రి విశ్వాసము విధేయత ఎలా కలిగి ఉన్నాడో ఇస్సాకు కూడా అదే విధంగా విశ్వాసం కలిగి ఉన్నాడు. దేవుని పట్ల ఎంతో గౌరవాన్ని కలిగి ఉన్నాడు. దేవుని యందు భక్తి కలిగిన వాడిగా ఉన్నాడు. అదే సమయంలో తండ్రికున్నంత విధేయత ఇస్సాకు కూడా కలిగి ఉన్నాడు. వారి యొక్క వివాహం విషయంలో కూడా మనం ఆలోచన చేసినట్లయితే తండ్రి ఏ విధంగా అయితే చెప్పాడో అదే విధంగా తన యొక్క వివాహం జరిగిందంటే తను కోరుకున్న అబ్రహాం కోరుకున్న విధంగా. ఇస్సాకు ఎవరిని ఎంచుకోలేదు, నాకు పలానా వాళ్ళు కావాలని ఎంచుకోలేదు. కానీ ఇస్సాకు ధ్యానం చేస్తూ ఉన్నట్లుగా బైబిల్ చెప్తుందంటే దేవునికి తన జీవితం పట్ల దేవుని యొక్క అంగీకారానికి ఇష్టానికి తను తాను పూర్తిగా అప్పగించుకున్నాడు. తన ఇష్టం కాకుండా దైవ చిత్తమే తన జీవితంలో జరగాలని తండ్రి కోరిన విధంగా అలాగే వారి యొక్క దాసుడు ఎలియాజరు ఎంత చక్కగా బాధ్యతతో ప్రార్థన పూర్వకముగా అబ్రహాము తనకు ఆజ్ఞాపించినట్లుగా తను చేయడానికి ఎలియాజరు ప్రార్థన పూర్వకంగా ముందుకు వెళ్ళి ఉన్నాడు. అంటే ఇస్సాకు యొక్క వివాహము కంప్లీట్గా దైవ చిత్తానుసారంగాను ప్రార్థన పూర్వకంగాను జరిగింది. ఇంకా ఎంత గొప్ప విశేషం అంటే మనుషులు ప్రార్థన చేయడం మాత్రమే కాదు, కానీ ఒంటెలు కూడా ఎలియాజరుతో ఏకీభవించినట్లుగా మనం బైబిల్లో చూస్తూ ఉన్నాం. కాబట్టి కంప్లీట్గా ఇది ప్రార్థన పూర్వకంగా దైవ చిత్తానుసారంగా వివాహము జరిగింది. తను కోరుకునలేదు, తన ఇష్టాన్ని తను చేసుకోవడానికి ఇష్టపడలేదు. దైవ చిత్తానికి ఇస్సాకు కంప్లీట్గా అప్పగించుకుని ఉన్నాడు. అబ్రహాం యొక్క కుమారుడు ఇస్సాకు, ఇస్సాకు యొక్క కుమారుడు యాకోబు. వీరు దేవునితో మంచి సంబంధము కలిగి ఉన్నారు. తరచుగా అబ్రహాం, ఇస్సాకు, యాకోబుల దేవుడు అని ఆయన యెహోవా దేవుడు పిలువబడుతూ ఉన్నారు. అంత ప్రాముఖ్యతను ఇస్సాకు సంపాదించుకుని ఉన్నాడు. అంతేకాదు, తను ఉన్న ప్రదేశములో, గెరారు ప్రదేశములో మొత్తం అంతా కూడా కరువు, భయంకరమైన కరువు. ఆ కరువులో విత్తనం జల్లితే ఆ విత్తనం కూడా వేస్ట్ అవుతుంది అన్నట్లుగా అక్కడ పరిస్థితి కనబడుతూ ఉంది. బహుశా ఆ నేలంతా నెర విడిచి ఉండొచ్చు. ఎవ్వరూ తెగించి విత్తనం వేయడానికి కూడా వారు ఇష్టపడట్లేదు. అలాంటి టైంలో దేవుని తను కలిగి ఉన్నాడు కాబట్టి, దేవుని యొక్క సహాయము, దేవుని యొక్క తోడు ఇస్సాకుకు ఉంది కాబట్టి ఇస్సాకు ఆ కరువులో తను విత్తనం చల్లి నూరంతల పంటను తను పొంది ఉన్నాడంట. తండ్రి యొక్క అడుగు జాడల్లో నడిచిన వ్యక్తిగా ఇస్సాకును మనం చూస్తూ ఉన్నాం. దేవుని యందు భక్తి కలిగిన వానిగా మనం చూస్తూ ఉన్నాం. తండ్రి యొక్క విధేయతను, విశ్వాసాన్ని తను సంపాదించుకుని ఉన్నాడు. దేవుని యొక్క సహాయముతో నూరంతల పంటను కూడా తను సంపాదించుకుని ఉన్నాడు. ఇస్సాకు ప్రతి క్రైస్తవ ప్రధానములో ఇస్సాకు యొక్క వివాహము రిబక్కా గురించి ప్రధానములో మనం ఎక్కువ వింటూ ఉంటాం. ఎందుకు అంటే ఇస్సాకు తన భార్య అయిన రిబ్కాన్ తప్ప మరి ఏ స్త్రీతో కూడా తనకి సంబంధం లేదు. ఒకే ఒక మరి ఏకపత్ని పురుషుడిగా, మంచి కుటుంబ జీవితానికి మంచి మూల పురుషుడిగా మరి మాదిరికరమైన పురుషుడిగా ఇస్సాకును మనం చూస్తూ ఉన్నాం. సో ప్రతి కుటుంబము కూడా ఇస్సాకు కుటుంబము వలె మీరు దీవించబడాలని, ఆశీర్వదించబడాలని, మీ కుటుంబం ఎల్లప్పుడూ దేవుని యొక్క సహాయముతో ముందుకు సాగాలని నేను ప్రభు పేరట కోరుతూ ఉన్నాను. ప్రార్థిద్దాం. సకల ఆశీర్వాదములకు కారణభూతుడా నీకే స్తోత్రాలు. ఇస్సాకు వలె ప్రతి కుటుంబాన్ని మీరు ఆశీర్వదించండి నాయన. పరస్త్రీ పరపురుషుల వైపు వారు చూడక నాయన నీ యందు భక్తి కలిగి మీతో వారు ముందుకు సాగుటకు నీ కృపను అనుగ్రహించండి. మీ బలమైన ఆత్మతో నింపండి. కరువులో సమృద్ధిని వారికి దయచేసి విశ్వాసమును విధేయతను ప్రభు వారికి ఇచ్చి మీ యందు భయము భక్తిని ఇచ్చి ఆశీర్వదించి ప్రతి కుటుంబాన్ని మీరు దీవిస్తున్నందుకు స్తుతి చెల్లిస్తూ యేసు నామమున ప్రార్థించి పొంది ఉన్నాము తండ్రి. Amen, amen. God bless you. దేవుని కృప మీకు తోడే ఉండును గాక. ఇతరులకు షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. మీరు ఆశీర్వదింపబడుదురు గాక. మీ ప్రియ సహోదరి Sharon Suvartharaju. షాలోమ్.